అదృష్టం అంటే ఇదే కదా, సుడి తిరగడం అంటే ఇదే కదా. ఇంట్లోని వంటగది రీకన్స్ట్రక్షన్ చేస్తున్న ఓ కపుల్ సుడి తిరిగిపోయింది. కిచెన్ రీమోడలింగ్ కోసం తవ్వకాలు జరిపిన వారికి విలువైన 17వ శతాబ్దం కాలం నాటి అరుదైన పురాతన వెండి, బంగారు కాయిన్లు దొరికాయి. రాబర్ట్, బెట్టి ఫోక్స్ అనే కపుల్ దక్షిణ ఇంగ్లాండ్లోని వెస్ట్ డొరైట్స్లో 17వ శతాబ్దానికి చెందిన ఓ పురాతన కాటేజ్ సౌత్ పోర్టెన్ ఫార్మ్ 2019లో కొనుగోలు చేశారు. అయితే వారు తమ అభిరుచికి అనుకూలంగా వంటగదిని రీకన్స్ట్రక్షన్ చేయాలనుకున్నారు. తమ కిచెన్లోని కాంక్రీట్ ఫ్లోర్ను తొలగించి ఎత్తైన పైకప్పును నిర్మించాలనుకున్నారు. దీనికోసం వంటగదిలో కాంక్రీట్ ఫ్లోర్ను బద్దలు కొట్టారు. అందులో రాజుల కాలం నాటి 1000 నాణేలు బయటపడ్డాయి. 400 ఏళ్ల క్రితం నాటి King James, కింగ్ చార్లెస్లకు చెందిన 1029 అరుదైన కాయిన్లు వారికి ఒక పింగాణి కుండలో లభించాయి. బ్రిటిష్ మ్యూజియం ఈ నాణేలు 1642, 1644 కాలం నాటివని ఐడెంటిఫై చేసింది. వాటిల్లో కొన్ని Elizabeth, king shillings, Queen Mary కాలం నాటి కాయిన్లు కూడా ఉన్నాయి. తాజాగా ఏప్రిల్ 23న ఈ కాయిన్లు వేలం వేశారు. పూర్వకాలానికి చెందిన ఈ సంపదను చేదక్కించుకునేందుకు ప్రపంచంలోని చాలా మంది పోటీ పడ్డారు. డోచెస్టర్స్లోని డూక్స్ వేలంలో నాణేలకు అదిరిపోయే ధర పలికింది. అక్షరాల 62.88 లక్షలు వారు సొంతం చేసుకున్నారు. ఈ డబ్బు తమ లోన్ చెల్లించడంలో సహాయపడుతుందని ఆ దంపతులు చెప్పుకొచ్చారు. అక్టోబర్ 2019లో ఈ నిధిని కొనుగోలు చేశారు. కాగా నిపుణుల విశ్లేషణ, లీగల్ పాలసీ పూర్తయిన తర్వాత ఈ ఏడాది ఆ జంటకు తిరిగి ఇచ్చారు. బ్రిటిష్ మ్యూజియం వాటిని ఇంగ్లీష్ సివిల్ వార్ 1642 నుంచి 51 ప్రారంభంలో ఒక భూస్వామి తన సంపదను సురక్షితంగా ఉంచడానికి వాటిని ఈ రకంగా దాచి ఉంచవచ్చని అభిప్రాయపడింది. ఇక మీలో ఎంతమంది పురాతన కాయిన్లను సేకరించి భద్రపరుచుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.